ఆ రోగి అయినటువంటి ఆ వ్యక్తి యొక్క, ఆ కుమారుని యొక్క స్వస్థత కొరకై ఆ తండ్రి యేసు ప్రభు దగ్గరికి వస్తూ వచ్చాడు. అంటే రెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే యెరూషలేములో యేసు ప్రభు వారు అనేక అద్భుతాలు చేస్తూ వచ్చాడు, అనేక మందిని స్వస్థపరుస్తూ వచ్చాడు. అది తెలిసినటువంటి, దానిని విన్నటువంటి, లేక తను గ్రహించిన వాడై యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటికి ఆహ్వానించి ఆయన వచ్చి ఆ కుమారుని ముట్టి స్వస్థపరుస్తాడని ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి నలభై ఏడవ వచనంలో, తన కుమారుడు సావ చావ సిద్ధమైన కనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలని వేడుకొనెను. ఈ ప్రధాని తన రోగైన కుమారుని స్వస్థపరచాలని యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ వచ్చాడు. అయితే యేసు ప్రభు వారు ఏమంటున్నాడో చూడండి అక్కడ నలభై ఐదవ వచనంలో, సూచక్రియలను మహత్కార్యములు చూడకుంటే మీరెంత మాత్రం నమ్మరని. అంటే మనుష్యులు అద్భుతాలు, సూచనలు ఇలాంటి వాటిని చూడటానికి ఇష్టపడేవారుగా ఉంటున్నారు. వాటిని చూచిన దాన్ని బట్టి ఈయన గొప్ప కార్యాలు చేస్తాడు అనేవారుగా నమ్మేవారుగా ఉంటున్నారు. అయితే ఆ మాట చెప్పిన తర్వాత మరలా ఏమంటున్నాడో చూడండి ప్రధాని, ప్రభువా నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. ఈయన మరలా, అయ్యా నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక నీవు ఆలస్యం చేయకుండా నువ్వు త్వరగా రమ్ము అని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. అంటే తండ్రికి కుమారుడు ఎడల ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత ఉన్నదో మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. ఆయన అప్పుడు యేసు ప్రభు మాట్లాడు, యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ఇది ప్రాముఖ్యమండి. యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఆ మాటని ఆ వ్యక్తి, ఆ ప్రధాని నమ్మి వెళ్ళిపోయిన వాడిగా ఉంటున్నాడు. అదే సమయంలో ఆ కుమారుడు స్వస్థత పొందినట్లుగా మనం తిరిగి మిగిలిన వచనాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మొట్టమొదటి ఏం ఆశించాడంటే ఆ ప్రధాని, ఆయన వచ్చి ఆ కుమారుని స్వస్థపరచాలా అని ఆశిస్తూ వచ్చాడు. అయితే యేసు ప్రభువు ఎప్పుడైతే నువ్వు వెళ్ళు అని చెప్పాడో ఆ మాట యందు విశ్వాసం ఉంచిన వాడిగా ఉంటున్నాడు. ఆ మాటని నమ్మిన వాడిగా ఉండి వెళ్ళిపోయాడు. వెళ్ళకుండా ఉంటే, ఒకవేళ వెళ్ళలేదనుకుందాం, వెళ్ళలేదంటే అర్థం ఏంటి? మరలా అడిగాడు అనుకోండి, అయ్యా అట్లా కాదు నువ్వే రావాలని అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆయన మాట మీద నమ్మకము లేదు.
దేవుని వాక్యం వినిపిస్తున్నప్పుడు దేవుని వాక్యం విన్నదాన్ని విన్నది విన్నట్టుగా నమ్మటం అనేది మానవుని యొక్క విధి. ఎప్పుడైతే ఆ మాటని నమ్ముతూ వచ్చాడో అతని కుమారుడు బాగుపడుతూ వచ్చాడు. అతను వెళుతూ ఉన్నప్పుడు అతని దాసులు ఎదురొచ్చి చెప్తున్నాడు, అయ్యా నీ కుమారుని జ్వరము విడిచిపోయినది, నీ కుమారుడు స్వస్థత పొందినాడు. అప్పుడు వెంటనే ఆయన అంటున్నాడు, నా కుమారుడు ఎప్పుడు బాగుపడ్డాడు, నా కుమారుడు ఎప్పుడు బాగుపడ్డాడంటే వాళ్ళు చెప్తున్నారు చూడండి యాభై మూడో వచనంలో, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని అతని అని తండ్రి తెలుసుకొనెను. అంటే వాళ్ళు ఏం చెప్పండి, అయ్యా నిన్న ఒంటి గంట సమయంలో అతని జ్వరము విడిచిపోయింది, జ్వరము తగ్గిపోయింది, అతను బ్రతికేడు ఆ సమయంలో. అంటే మన పడక మీద నుండి ఆ కుమారుడు యేసు ప్రభు నోటి మాట వెలువడిన వెంటనే ఆ తండ్రి ఆ మాట నమ్మిన దాన్ని బట్టి ఆ కుమారుని యొక్క ఆ రోగము విడుదలైనది, స్వస్థ పొందుతూ వచ్చినాడు. అది విన్నటువంటి ఈయన ఏం చేస్తున్నటువంటి, అప్పుడు అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. మొట్టమొదట ఈయన ఒక ప్రవక్త అనుకున్నాడు. ఇప్పుడైతే ఈయన యేసు ప్రభువుని యేసు క్రీస్తుగా నమ్మిన వాడిగా ఉంటున్నాడు. ఇది ఇక్కడ సారాంశము. ఇక్కడ మనకు విషయాన్ని గమనించాలా, యేసు ప్రభు చెప్పిన మాట ఆ రోగిని స్వస్థపరుస్తూ వచ్చింది. చూడండి, ఒక వాక్య భాగం చదవండి. కీర్తన గ్రంథము నూట ఏడవ కీర్తన పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాలు నేను చదువుతున్నాను చూడండి. ముందు ఇరవై చదువుతాను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆనాడైనా ఈనాడైనా దేవుని వాక్యానికి, దేవుని మాటకి అదే శక్తి ఉన్నది. ప్రధాని కుమారుడు ఏ విధంగా అయితే నీ వెళ్ళు, నీ కుమారుడు బతికి ఉన్నాడు అని చెప్పిన మాట నమ్ముతూ వచ్చాడో, ఆ నమ్మిన దాన్ని బట్టి ఆ కుమారుడు బ్రతుకుతూ వచ్చాడు. దానికి రుజువుగా కీర్తనాకారుడు రాసిన మాట ఏంటంటే, వారు ఆయన తన వాక్కుని పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. వారు ఏం చేశారు చూద్దాం ఇప్పుడు. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషముల చేతను బాధ తెచ్చుకొందురు. భోజన పదార్థములన్నీ వారి ప్రాణకు అసహ్యమగును. వారు మన ద్వారమును సమీపించుదురు. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. మనం చదివిన సన్నివేశంలో ప్రధాని ఏం చేశాడు?
యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి బతిమలాడుతూ వచ్చాడు. ఇక్కడ అదే రాయబడుతున్నాడు, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్ర పెట్టెను. ఏంటి వారి కష్టకాలం అంటే, వారు వ్యాధిని తెచ్చుకున్న వారుగా ఉంటారు. వాళ్ళ దోషాన్ని బట్టి వారు వ్యాధిగ్రస్తులైన వారుగా ఉంటున్నారు. మనం చదివిన భాగంలో చూసినట్టే చావ సిద్ధమైనటువంటి కుమారుడు. బైబిల్ చెప్తుంది, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలా. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ప్రధాని ఏమని చెప్పాడు యేసు ప్రభు వచ్చి, నా కుమారుడు చావ సిద్ధముగా ఉన్నాడు, నీవు వచ్చి నా కుమారుని స్వస్థపరచు అన్నాడు. ఇది చాలా మంచిదే. తండ్రిగా తన బిడ్డల ఎడల ఇట్టి ప్రేమ ఉంటే మంచిదే. కానీ నేడు యేసు క్రీస్తుని ఎరగని వారందరూ ఏ స్థితిలో ఉన్నారు? ఏ స్థితిలో ఉన్నారు? చచ్చిన స్థితిలో ఉన్నారు. చచ్చిన స్థితిలో ఉన్న ఆ బిడ్డలెడల తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా, ఎంతగా వారు ఆశించాలా, ఆలోచించాలా? ఇది ఇక్కడ నా ఉద్దేశం. నేను చెప్పాలన్నది ఏంటంటే, ప్రధాని అయినటువంటి ఆయన ఒక అధికారి తన కుమారుడు రోగి అయి ఉంటేనే దేవుని దగ్గరకు వచ్చి, యేసు ప్రభు వచ్చి, అయ్యా నా కుమారుడు రోగి అయి ఉన్నాడు, నీ వచ్చి స్వస్థపరచమన్నాడు. కేవలం రోగమే, కానీ అపరాధములు పాపములు ద్వారా చచ్చిన మనిషి అదే పాపములు కొనసాగితే, ఈ లోకాన్ని విడిచిపెడితే నరకంలోనికి వెళ్ళి నిత్య అగ్నిగుండములో, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యం అది అట్లుండవలసినదే అని ఎరిగి కూడా తల్లిదండ్రులు బిడ్డలు ఎవరు కూడా యేసు ప్రభు మాటలు విని విశ్వసించి బ్రతకటానికి ఇష్టము చూపని వారుగా ఉంటున్నారు. ఆ తండ్రికి ఉన్నటువంటి ఆశ నేడు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, ఎవరికైతే యేసు ప్రభు ఇంకా సొంత రక్షకుడుగా తెలియదో వారు వాక్యం చెప్పబడినట్లుగా చచ్చిన స్థితిలో ఉన్నారు కనుక వారు బ్రతకాలంటే దేవుని వాక్యాన్ని నమ్మాలి. వారిని చూడండి, అక్కడ కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. ఎవరైతే వారి బిడ్డలు బ్రతకాలని మొరపెడతారో, అంటే మొట్టమొదటి వారు బ్రతికి ఉండాలి. మొట్టమొదటిగా వారు బ్రతికిన వారై ఉండాలి. అంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉండాలి.
ఒకవేళ వారికి కూడా ఆ బ్రతకని స్థితి లేకపోతే మొట్టమొదటి వారు బ్రతకటానికి కావలసినటువంటి దేవుని వాక్యాన్ని విశ్వసించాలి, నమ్మాలా. వారి కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని. ఈనాడు మనిషి ఎలా ఉన్నాడంటే గుంటలో పడిన వాడిగా ఉంటున్నాడు. ఏ గుంటలో అండి? ఏ గుంటలో పడ్డాడు మనిషి? అదే కీర్తనాకారుడు చెప్తున్నాడు చూడండి, ఆ గుంట ఏంటో. నలభై ఒక కీర్తన, కీర్తన నలభై ఒకటి రెండు మూడు వచనాలు బిగ్గరగా చదవండి ఎవరన్నా.
యెహోవా కొరకు నీవు సహనముతో కనిపెట్టుకొంటిని. ఆయన నాకు త్రొవి యొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను.
జిగటగల దొంగ ఆయన నన్ను పైకి
ఆగుదామండి ఇక్కడ. నాశనకరమైన గుంట, మనుష్యుడు నాశనకరమైన ఆ గుంటలో, ఆ జిగటగల దొంగ ఊబిలో. మీరు ఎవరైనా చూసారా దొంగ ఊబి ఎట్లా ఉంటుందో? ప్రయాణం అవుతూ ఉంటుంటే గ్రామాల్లో నేల ఎండిన కనిపిస్తుంది, ఎండినట్లు కనిపిస్తూ ఉంటుంది దారి. అబ్బా దారి ఎండి ఉంది కదని నడిచి వెళితే దాంట్లో కాలు వేయగానే ఏమవుతుందంటే ఒక్కసారిగా కాలు దాంట్లో కూరుకుపోతుంది. పైకి రావాలని ప్రయత్నం చేసే కొద్దీ లోనికే పోతుంది. ఎవరికి కూడా దగ్గరికి వచ్చి చెయ్యి అందించి పైకి లేవనెత్తడానికి సాహసము చేయలేరు. ఎందుకంటే వారు కూడా దాంట్లో పడిపోతారు కనుక. అంటే ఆ విధమైన జిగటమంటి ఏంటయ్యా అంటే పాపం అనేటువంటి జిగటగల దొంగ ఊబి, అపవాది యొక్క బంధకాలు, సాతాను యొక్క చర్యలు, సాతాను యొక్క తంత్రాలు ఆ మనిషిని ఆ దొంగ ఊబి లాంటి ఆ గుంటలోనికి ఈడ్చుకొని పోగా ఎవ్వరు కూడా సహాయం చేయడానికి దరిదాపులు కూడా రారు, రాలేరు కూడా. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో దేవుడే ఈ లోకానికి వచ్చి, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆ కలువరి శిలువలో ఆకాశమునకును భూమికి మధ్యన మూడు మేఘల ఆధారంతో వేలబడుతూ అక్కడి నుంచి చేయి అందిస్తూ ఉన్నాడు. దొంగ ఊబిలో ఉన్నటువంటి ఆ జిగటి ఊబిలో ఇరుక్కుపోయి ఎవరి సహాయం లేక పైకి రాలేని స్థితిలో నుండి ఆ నరునికి ఆ శిలువలో నుండి ఆ చెయ్యి అందిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆ చెయ్యిని అందుకుంటారో వారు ఆ జిగట గుంటలో నుండి పైకి లేపబడతారు. అంటే చచ్చిన స్థితిలో నుండి బ్రతుకుతారు. ఆ మాట చదవండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆ యొక్క ప్రధాని కుమారుడు బ్రతికించబడుతూ వచ్చాడు. ఏ విధంగా బ్రతికించబడ్డాడు ప్రధాని కుమారుడు? చావ సిద్ధంగా ఉన్న ప్రధాని కుమారుడు తండ్రి వేడుకొనగా ఆయన అన్నాడు ఒక మాట, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఆయన మాటలో అంత శక్తి ఉన్నది, ఆయన మాటలో ఆయన అంత శక్తి ఉన్నది, ఆయన వాక్యములో అదే శక్తి ఉన్నది. ఈనాడు ఈ ప్రకటించబడిన వాక్యము దేవుడు మాట్లాడినటువంటి మాటలు, దేవుడు మన కొరకు రాయించి ఇచ్చిన మాటలు. ఆయన అంటాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను. అపరాధం అంటే ఏంటి, పాపం అంటే ఏంటి? అయ్యా మీరు ఎంత ఆనందం చెప్తున్నారు, మాకు మాకు అర్థం కావట్లేదు. అపరాధం అంటే ఏంటి? అపరాధం అనగా మార్గము నుండి తొలగిపోవుట. దేవుడు ఒక మార్గాన్ని నిర్దేశించాడు, ఆ మార్గములో ప్రయాణం చేయమంటూ వచ్చాడు. అంతేకాదు, ఆ మార్గం ఏదో తెలుసుకొని దాంట్లో ప్రయాణం చేయమని చెబుతూ వచ్చాడు. చదవండి యిర్మీయా రాసిన గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనంలో, త్వరగా. యిర్మీయా గ్రంథము ఆరు పదహారు, బిగ్గర చదవాలమ్మ చదివేవాళ్ళు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
మార్గంలో నిలిచి చూడుడి, మేలు కలుగు
ఆగుదామమ్మా. మేలు కలిగే మార్గము, మేలు కలిగే మార్గము, చచ్చిన వారిని బ్రతికించే మార్గము, రోగులను స్వస్థపరిచే మార్గము ఏంటయ్యా అంటే యేసు ప్రభువు నేనే మార్గమును అని చెప్తూ వచ్చాడు. యేసు ప్రభువారు నేనే సత్యమును, నేనే జీవమును. చచ్చిన మనిషికి జీవాన్ని ఇచ్చేది ఆయనే, పరలోకానికి మార్గము ఆయనే, ఆయనే సత్యము. అపరాధమనగా మార్గము నుండి తొలగిపోవుట. మానవుడు ఈ యొక్క మార్గము నుండి, ఈ మేలు కలిగించే మార్గము, స్వస్థపరిచే మార్గము, జీవమునిచ్చే మార్గము, ఈ సత్య మార్గము నుంచి దూరం అయిపోయిన వాడుగా ఉన్నాడు. కనుక దాన్ని బట్టి చచ్చిన స్థితిలో ఉన్నాడు. రెండో మాట ఏంటి? మీ అపరాధముల అపరాధముల చేతను పాపం. పాపం అనగానేమి?
గురి తప్పుటయే పాపము. దేవుడు మానవ గురిచ్చాడు. దేవుడు మానవుడు గురినిస్తే ఆ గురి నుండి తప్పిపోతూ వచ్చాడు. మార్గం తప్పిపోయాడు, గురి తప్పిపోయాడు. ఆజ్ఞాతిక్రమం పాపమే. అక్కడ ఈ పాపం మాట చాలా విషయాలు ఉన్నాయి అక్కడ చెప్పుకోవడానికి, కానీ ఒక్క మాట అర్థం ఏంటంటే గురి తప్పుట, మార్గం నుండి తొలగిపోవుట, గురి తప్పుట. దేవుడు నిర్దేశించిన గురి వైపు వెళ్లకుండగా వేరొక మార్గంలో వంకర దారిలో ప్రయాణం చేసి చచ్చిన స్థితిలో వచ్చిన మానవుణ్ణి ఆయన బ్రతికించిన వాడిగా ఉంటాడు. ఇక్కడే కిందకి వెళ్ళాక నాలుగు ఐదు కలిసి నుండి చదవండి. అయినను దేవుడు కరుణా సంపూర్ణుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవుడు కరుణా సంపన్నుడై మనము మన అపరాధముల చేత సైతము మన ఎడల మనలను క్రీస్తుతో
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. కృప దేని చోట రక్షణ? కృప. కృప అనగా నేను దేనికైతే యోగ్యుడిని కానో అది నాకు అనుగ్రహించుట. కృప అనగా నేను దేనికైతే యోగ్యుడిని కానో అది నాకు ఇచ్చుట. నేను దేవుని ద్వారా పాప క్షమాపణకు యోగ్యుడిని కాను, ఎందుకంటే నా పాపమును బట్టి నేను నరకానికి పోవటానికి యోగ్యుడని. అయితే నేను నరకంలో పడి ఆ అగ్నిగుండములో, నిత్య అగ్నిగుండములో కాలిపోవట దేవునికి ఇష్టం లేక ఆయనే నరుడుగా వచ్చి నా పాపమును ఆయనపై మోపుకొని నాకు బదులుగా ఆయన శిలువలో మరణించిన వాడిగా ఉన్నాడు. చూడండి, కొరింథీ రాసిన రెండవ పత్రిక రెండో ఐదో అధ్యాయం ఇరవై ఒకటి. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆయన మన కోసము పాపముగా చేయబడుతూ వచ్చాడు. ఎందుకంటే మన పాపమును ఆయన మీద మోపుకుంటూ వచ్చాడు. ఆయన సిలువలో ఎందుకు మరణించాడంటే చచ్చిన నన్ను బ్రతికించటానికి, చచ్చిన నన్ను బ్రతికించి ఆయనతో సహవాసం చేయటానికి ఆయన కలువరి శిలువలో తన ప్రాణం పెట్టిన కాబట్టి అంటున్నాడు. అనేక పర్యాయాలు ఈ మాటలు వింటూ ఉన్నాము, కానీ పెడచెవిని పెట్టి ఇవి నాకు కాదులని వెళ్ళిపోతూ ఉన్నాము. ప్రధాని తన కుమారుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, నీ బిడ్డల ఎడల, నీ ఎడల, నీ జీవితం ఎడల నీ బట్టి శ్రద్ధ కలిగి ఉండాలి. ఈనాడు ఈ రీతిగా ఎందుకయ్యా ఈ సువార్త కూడా పెట్టి ఈ వాక్యం చెప్తున్నామంటే, ఇది దేవుడు ఈ ప్రాంతంలో ప్రజలను ప్రేమించి, ఈ ప్రాంతంలో ప్రజలు ఎవరైతే ఆయన ఎరుగక ఉన్నారో, ఇంకా ఎవరైతే ఇంకా పాపంలో ఉన్నారో వారు వారి పాపము నుంచి విడుదల పొంది వారు కూడా దేవుని తెలుసుకొని ఆశీర్వదించబడి దేవుని ఆశీర్వాదాలతో సంతోషముగా ఈ లోకంలో జీవించి ఈ లోకాన్ని విడిచిపెడితే ఆ నిత్య రాజ్యములో ఆ నిత్య రాజ్యంలో ఉండటానికి యోగ్యతనిచ్చే దేవుడిగా ఉన్నాడు. అక్కడ మనం గమనించినట్లు మనం చదివిన భాగంలో ఆ ప్రధాన యాజకుడు, ప్రధాని తను తన కుటుంబం అంతా కూడా నమ్మిన వారుగా ఉన్నారు. చూడండి, మరలా అక్కడ వెళదాం ఒకసారి. యోహాను సువార్త నాలుగో అధ్యాయము యాభై మూడో వచనం చూడండి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని అతడు తెలుసుకుని కనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. ఎప్పుడైతే యేసు ప్రభు మాట చెప్పిన అదే సమయంలో అతని కుమారుడు స్వస్థత పొందడని ఎరిగిన వాడిగా ఉన్నాడో వెంటనే వారందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉంటున్నారు. ఇక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, కేవలం ఆ కుమారుని యొక్క రోగం యొక్క స్వస్థత కొరకు వెళ్ళాడు ఆ ప్రధాని. ఆ కుమారుడి రోగం పోవడమే కాదు కానీ ఆ కుటుంబంలో వారందరూ కూడా బ్రతుకుతూ వచ్చారు. చావటానికి సిద్ధంగా ఉన్న కుమారుని బ్రతికించడమే కాదు కానీ కుటుంబం అంతా కూడా చచ్చిన స్థితిలో నుంచి బ్రతికిన వారై దేవుని బిడ్డలుగా మార్చబడిన వారుగా ఉంటున్నారు. ఈ యేసు ప్రభువారు చేసినటువంటి రెండవ ఆశ్చర్యమైన కార్యము. ఈ రాత్రికాల సమయంలో ఈ చల్లపూట దేవుడు ఇలా పలకరిస్తున్నాడు. ఇంకా ఎవరైతే వారి పాపములోనే ఉండి చచ్చిన స్థితిలో ఉన్నారో వారు బ్రతకాలని దేవుడు ఉద్దేశించిన వాడిగా ఉంటున్నాడు. ఆ ప్రధాని వలె ఆశ కలిగి ఆయన సన్నిధికి వచ్చి, అవును ప్రభువా, నేను చచ్చిన స్థితిలో ఉన్నాను. ఆ ప్రధాని అంటున్నాడు, అధికారి అంటున్నాడు, నా కుమారుడు రోగి అయి చావటానికి సిద్ధంగా ఉన్నాడు, చనిపోలా. కానీ వాక్యం చెబుతుంది, ఎవరైతే దేవునికి దూరస్తులుగా ఉన్నారో, ఎవరైతే దేవుని ఎరుగుని వారుగా ఉన్నారో వారు చచ్చిన స్థితిలో ఉన్నారు. వారు చచ్చిన స్థితిలో ఉన్నారు. ఆ చచ్చిన స్థితిలో నుంచి ఈ లోకం విడిచిపెడితే నిత్య అగ్నిగుండంలో పోతారు కనుక అది దేవుడికి ఇష్టం లేక ఆయనే మన నిమిత్తము మన పాపములను ఆయన మోసుకుని వెళ్ళిన కలవరి సిలువలో, ఆయన కలవరి సిలువలో కాచిన రక్తము ద్వారా మాత్రమే పాపమునకు విడుదల. భారతదేశంలో అనేక వేదాలు ఉన్నాయి, ఎన్నో సత్యాలు, ఎన్నో మంచి మాట చెప్పబడుతూ వస్తున్నాయి. ఒక మాట ఉంది అక్కడ, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మ పుణ్యధన బలియాగం. మానవుని యొక్క పాపం పరిహరింపబడాలంటే రక్తము చిందించబడాలా. ఆ రక్తము పవిత్రమైనది ఉండాలి. ఆ రక్తము ఇష్టపూర్వకంగా చిందించబడాలని ఉంది.
ఎక్కడున్నది? ఈ భూప్రపంచంలో ఏ మానవుడిలో కానీ, ఏ గోవులో కానీ, ఏ జంతువులో కానీ, ఈ సృష్టిలో ఏ జీవుల రక్తము కూడా పవిత్రమైనది కాదు. కనుకనే దేవుడే తన కుమారుని పంపించి ఆయన ఈ లోకములో ముప్పై మూడు సంవత్సరాలు నీ వంటి నా వంటి మానవుడిగా జీవించినప్పటికీ మనోవాకాయ కర్మల యందు పాపము లేనివాడిగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధ జీవితం జీవించి పాపులను మనల్ని బతికించటానికి మన పక్షంగా కలవరి శిలువలో ఆ మూడు మేకులు ఆధారంగా వేలబడి అక్కడి నుంచి ఆహ్వానిస్తున్నాడు. జిగట మంటిలో కూరుకుపోయినటువంటి పైకి రావటానికి సహాయం అందని స్థితిలో నుండి ఆ మనుష్యుణ్ణి ఆ జిగట మంటిలోంచి పైకి లేవనెత్తడానికి ఆకాశమునకు భూమికి మధ్యన ఆ శిలువలు వేలబడుతూ అక్కడి నుంచి ఆ చేయి అందిస్తున్నాడు. నువ్వెవరైనా సరే నీవు బ్రతకాలని ఆ జిగట మంటిలో నుండి బయటికి రావాలని ఆశించినట్లయితే యేసుక్రీస్తు అందించి ఆ చేతిని అందుకో, అనగా ఆయన ఆయన మాటలను విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షింపబడతారని వాక్యం చెప్తుంది. ఇక్కడ మనం చదివిన భాగంలో కూడా కేవలము ఈ మాట నేను ముగిస్తానండి. కేవలము ఆ యొక్క రోగం యొక్క స్వస్థత కొరకు వెళ్ళినండి ఆ ప్రధాని తన కుమారుడు యొక్క స్వస్థతతో పాటు తనకి, తన భార్యకి, తన బిడ్డలకి, ఇంటి వారందరికీ కూడా నిత్య రక్షణ, నిత్య జీవాన్ని సంపాదించుకుంటూ వచ్చాడు. ఇటు ఆశ నీ కూడా కలిగినట్టుగా ఈ రాత్రికాల సమయంలో నీవెక్కడున్నా సరే, శబ్ద తరంగముల ద్వారా నీ మాటలు వింటున్నా నీవెవరైనా సరే, నీ స్థితి ఏదైనా సరే, నేను కూడా ఆ ప్రధానిలే నాలో ఉన్న రోగము అన్న పాపం తీసివేసుకోవాలని ఆశించినట్లయితే దేవుని మాటలు నీ యొద్దకు వచ్చి ఉన్నవి. ఆయన మాటను విశ్వాసం ఉంచితే ఆయన వెళ్ళము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఆ మాట నమ్మి వెళ్ళిపోయాడు, బ్రతికే ఆ కుమారుడు బ్రతికాడు. నీవు కూడా నమ్మినట్లయితే నీ పాపములు క్షమించబడి నీవు పరిశుద్ధపరచబడిన వాడుగా ఉంటావు, నీవు దీవించబడిన వాడుగా ఉంటావు. దీవెనలు అంటే రెండు రకాలండి. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన దీవెనలు. మానవునికి మొట్టమొదటి కావాల్సింది ఏంటంటే పరసంబంధమైన దీవెనలు. ఎందుకంటే ఇది శాశ్వతము కాదు, ఇది శాశ్వతం కాదు. ఏదో ఒక దినాన్ని దేహాన్ని విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోవాల్సిందే. ఆత్మకి నిత్య జీవము సంపాదించుకోవటమే యేసు ప్రభుని అంగీకరించటము. ఈ లోకంలో ఉన్నప్పుడు వ్యాధి బాధలు, శ్రమలు, దుఃఖములు వచ్చినప్పుడు ఆయన దగ్గర మొరపెడితే ఆ బాధల నుంచి ఆయన విడుదలనిస్తాడు. ఆ బాధల నుంచి, అది అప్పుల బాధ కావచ్చు, వ్యాధి బాధ కావచ్చు, మరి ఏ బాధ అయినా కావచ్చు, ఏ బాధ అయినా సరే ఆ బాధల నుంచి ఆయన విడిపిస్తాడు. ఎప్పుడయ్యా అంటే నీ పాపములు ఆయన దగ్గర ఒప్పుకొని బ్రతికని స్థితికి వచ్చినప్పుడు, అంటే నీవు నమ్మినప్పుడు ఆయన మాట నమ్మి ఆయన నీ హృదయాన్ని ఇచ్చినట్లయితే ఆయన నీ హృదయంలో వచ్చి నీ హృదయం నివాసం ఉండి నిన్ను ఆయన బిడ్డగా మార్చుకునేవాడిగా ఉంటున్నాడు. అట్టి కృప విన్నవారికి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ సాయంకాల సమయంలో ప్రభువా, ఈ రీతిగానైనా యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి యాభై నాలుగు వరకు ప్రభువా, ప్రధాని ఏ విధంగా అయితే తన కుమారుడి యొక్క స్వస్థత కొరకు మొరపెట్టుకుంటూ వచ్చాడో, ఏ విధంగా ప్రభు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అన్న మాట విని నమ్మి వెళుతూ వెళ్ళి తనను తన ఇంటి వారందరూ కూడా ప్రభువా నిత్య జీవానికి హక్కు కలిగిన వారుగా ఉంటున్నారని మీరు తెలియజేస్తున్న మీకు స్తోత్రాలు. అంతేకాదు ప్రభువా, మీ వాక్కును పంపించి నేను వారిని స్వస్థపరిచారని, మనుష్యుడు జిగట దొంగ ఊబిలో ఇరుక్కున్నాడని మీరు చెప్తూ వచ్చారు, నాశనకరమైన గుంటలో ఉన్నాడని మీరు చెప్తూ వచ్చిన దేవా మీకు స్తోత్రాలు. మా దేవా మా ప్రభువా, ఎవరైతే ఇట్టి స్థితిలో ఉండి మీ మాటలు వింటూ వచ్చారో వారిలో మీరు కార్యం జరిగిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మా దేవా మా ప్రభువా, సాయంకాల సమయంలో మా శబ్ద తరంగం ద్వారా ఎవరైతే ఇంటూ వచ్చారో ప్రభా వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ సమయంలో ప్రభా ఎవరు అనారోగ్యంతో ఉన్నారో అటు వారిని మీరు దర్శించండి. మీ గాయపడిన హస్తం ఉంటే స్వస్థపరుస్తామని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. చేరి వచ్చిన మమ్మల్ని అందరూ మీరు జ్ఞాపకం చేసుకోనండి. పేరు పేరుని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలుగా వచ్చిన వారు మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆయన సహాయం దయచేయండి. ఈ కుటుంబ పక్షంగా మీ కార్యాలు జరిగించండి. ఈ రీతిగా ప్రభా మీ రాజ్య సువార్తను ఈ స్థలం నుంచి ప్రకటించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నైనా ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాం. మా దేవా మా ప్రభా, మీరు అక్కడ ఆలస్యమైతే ముందున్న దినాల్లో ప్రభా ఈ సువార్త పరిచర్య కొనసాగడానికి సహాయం దయచేస్తున్నామని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అంటే యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. వాక్యమును యాకోబుకు
యాకోబుకు.
తెలియజేసిన వాడని వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఏ జనముకి లాగునా
జనముకి లాగున
ఉండలేదని ఏ జనముకి లాగునా చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ప్రత్యేకంగా ఈ దినం ఈ రాత్రి ఇక్కడ కూడికను, సువార్త కూడికను కలిగి ఉండట్లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి మరి అల్లాబి అక్క, కాశీం అక్క ఈ ప్రాంతంలో దేవుడు వారికి నివాసం ఇచ్చినాడు.
అందరికీ ప్రైజ్ the lord.
వారు మరి సంఘంలో ప్రతి కార్యక్రమంలో నమ్మకంగా వారు ప్రభుని సేవించేవారు. కావున ప్రభు చిత్తమైతే ప్రతి వారంలో ఒకరోజు ఇక్కడ ప్రార్థన, వారికి ప్రోత్సాహకరంగా వారి కుటుంబాలు దర్శించడానికి ఒకరోజు బుధవారం సాయంకాలము మరి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు ఆ సమయంలో కొంత సమయమైన వారితో గడిపి ప్రార్థించడానికి ఈ కూడికను ఆరంభించి అలాగున పరిచర్య మరి సంవత్సరాల్లో ముందుకు వెళ్ళాలని వ్యక్తిగతంగా ప్రతి బుధవారం ఒకరు ఇద్దరితో ఆరంభించబడే పరిచర్య అలా ఒక ఇద్దరు ముగ్గురితోనైనా ఇంకా యాడ్ అయ్యి వారికి వాక్యం వినిపించి అట్లా ప్రార్థనలో వారిని నడిపించినట్లుగా మరొక మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అట్లా ఈ కుటుంబాలు ఇంకా అనేక కుటుంబాలు కూడా అపోస్తలుల రెండు నలభై రెండు ప్రకారంగా ఈ ప్రత్యక్షతలోనికి అనేకలు రాగన్నట్లుగా మీరు వ్యక్తిగతంగా ప్రార్థించండి. మరి వచ్చిన వారందరికీ కూడా మరి భోజన సహవాసం ఉంది, భోజనం చేసుకొని అట్లా మనము వెళదాం. అందరికీ ప్రభుని బట్టి praise the Lord, praise the Lord.